Tirupati శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్లో ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన సచిన్ కుమార్ ద్వివేదికి సంక్లిష్టమైన శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించామని డైరెక్టర్ డాక్టర్ ఆర్వి కుమార్ తెలిపారు. శనివారం సాయంత్రం మీడియా సమావేశంలో స్విమ్స్ డైరెక్టర్ డాక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడుతూ Tirupati శ్రీ వెంకటేశ్వర వేదిక్ యూనివర్సిటీలో ఎంఏ మొదటి సంవత్సరం చదువుతున్న 21 సంవత్సరాల సచిన్ కుమార్ ద్వివేది ఫిబ్రవరి 6న ప్రమాదానికి గురికాగా ఆ విద్యార్థిని స్విమ్స్ హాస్పిటల్ అత్యవసర విభాగంలో చేర్పించారన్నారు. తర్వాత సిటీ స్కాన్ చేయడం వల్ల ఫ్రంటల్ బోన్ నుదుటి వెనుకల పుర్రె గట్టిగా దెబ్బతినడం వల్ల మెదడులోకి ఎముక బాగా చొచ్చుకుపోయిందన్నారు. దవడ వెనకాల ఉండే ఎముకలు కూడా విరిగాయన్నారు. దీనిని గమనించిన న్యూరో సర్జరీ, ప్లాస్టిక్ సర్జరీ విభాగాల వైద్యులు శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించారని స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ తెలియజేశారు. స్విమ్స్లో ఎలాంటి సంక్లిష్టమైన ఆపరేషన్లు చేయడం అభినందనీయమని, విజయవంతమైన ఆపరేషన్ను నిర్వహించిన neuro surgery, plastic surgery, anaesthesia విభాగాల వైద్య బృందానికి అభినందించారు. న్యూరో సర్జరీ విభాగాధిపతి డాక్టర్ రమేష్ చంద్ర మాట్లాడుతూ మెదడు లోపలకు వెళ్లిన ఎముక ముఖ్యమైన నరాలను ఒత్తిడికి గురి చేయడం వల్ల రక్తస్రావం బాగా ఎక్కువగా అయిందని, అలాగే దవడ వెనుకాల ఉండే ఎముకలు కూడా జరిగి అందవికారంగా మారే అవకాశం ఉన్నందున వైద్యులు చర్చించి 2 ఆపరేషన్లు అవసరమని, 2 వేర్వేరు ఆపరేషన్లు చేస్తే 2 సార్లు మత్తు ఇవ్వాల్సి వస్తుందని, అలా కాకుండా ఒక్కసారి మాత్రమే అనస్థేషియా ద్వారా న్యూరో సర్జరీ మరియు ప్లాస్టిక్ సర్జరీ వైద్యులు 4 గంటల పాటు నిర్విరామంగా శ్రమించి ఆపరేషన్ను విజయవంతంగా నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. ఈ సందర్భంగా పేషెంట్ సచిన్ కుమార్ ద్వివేది మాట్లాడుతూ తిరుమల Tirupati దేవస్థానాల వారి ప్రాణదాన పథకం ద్వారా తనకు ఆపరేషన్ చేయడం జరిగిందని ఈ సందర్భంగా స్విమ్స్ సంచాలకులు ఉపకులపతి ఆర్వి కుమార్కు వైద్య బృందానికి కృతజ్ఞతలు తెలియజేశారు. కాగా శనివారం డిశ్చార్జ్ పత్రాన్ని స్విమ్స్ డైరెక్టర్, వేదిక్ యూనివర్సిటీ ఉపకులపతి ప్రొఫెసర్ రాణి సదాశివమూర్తికి అందజేశారు. న్యూరో సర్జరీ మరియు ప్లాస్టిక్ సర్జరీ విభాగం వైద్యులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ తప్పక ధరించాలని, తద్వారా యాక్సిడెంట్లు జరిగినా ప్రాణాపాయం నుండి తప్పించుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్వి వేదిక్ యూనివర్సిటీ ఉపకులపతి professor Rani Sadasivamurthy, registrar doctor Radha Govinda Tripathi, SVIMS medical superintendent doctor Ram, deputy director nursing Prabhavathi, ADPR V Rajasekhar, MSW Prasad తదితరులు పాల్గొన్నారు. ఈ ఆపరేషన్లో doctor BCM Prasad, doctor VV Ramesh Chandra, doctor Venkat, doctor Chandrasekhar, plastic surgery వైద్యులు doctor Praveen Kumar, doctor Nagateja, anaesthesia విభాగాధిపతి doctor Alok Samanth రే మరియు వైద్యులు పాల్గొన్నారు.
విశ్వవిద్యాలయంలో ఎంఏ మొదటి సంవత్సరం చదువుకుంటూ ఉన్నాడు. ఈ నెల 6వ తారీఖున మోటార్ సైకిల్ మీద పోతూ యాక్సిడెంట్ అవటం మూలంగా తీవ్రమైన దెబ్బలు తగిలాయి. తలకీను ముఖానికి కూడా కొంత స్పృహ కూడా తప్పిపోవడం జరిగింది. ఆ పరిస్థితిలో అబ్బాయిని స్విమ్స్కి తీసుకురావడం జరిగింది. అప్పుడు ఇక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎవరు లేరు. ఈ వేదిక్ యూనివర్సిటీ యొక్క తోటి సహ విద్యార్థులు, వారి ఆచార్యులు తీసుకొని వచ్చారు. అప్పుడు ఎటువంటి సంకోచం లేకుండా మా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో డాక్టర్లు అడ్మిట్ చేసి ఎంబడే తగినటువంటి పరీక్షలు చేసి సిటీ స్కాను, ఎంఆర్ఐ లాంటి పరీక్షలు చేసి ఆ తగిలిన దెబ్బలను నిర్ధారించి మొదట ప్రాథమిక చికిత్స అందించారు.
వారు ప్రయాగ స్వస్థలం
ప్రాథమిక చికిత్స అందించిన తర్వాత మళ్ళీ తర్వాత 10వ తారీఖున న్యూరో సర్జరీ మరియు ప్లాస్టిక్ సర్జరీ రెండు సూపర్ స్పెషాలిటీలు కలిసి అబ్బాయికి శస్త్రచికిత్స చేయడం జరిగింది. ఈ తల యొక్క ఎముక, తర్వాత ముఖంలో ఉన్న ఎముకలు కూడా బాగా దెబ్బతినటం వలన ఆపరేషన్ చేసి వాటిని సరిచేశారు. దాని తర్వాత ఆ చిరంజీవి బాగా చక్కగా కోలుకొని ఇవాళ డిశ్చార్జ్ అవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు.
మన వైస్ ఛాన్సలర్ గారు ఆర్వి కుమార్ గారితో మిగిలిన వైద్యులందరితో కూడా మేము మాట్లాడుతూ ఉన్నాము. వారందరూ తీసుకున్న శ్రద్ధ వల్ల మళ్ళా మనందరికీ ఇతను కనబడుతున్నాడు. నిజానికి చాలా వారు చెప్పినట్టుగా నేను ఊరి నుంచి రాగానే నేను చూశాను. 7వ తారీఖు ఉదయం నేను వచ్చాను ఇక్కడికి. 6న యాక్సిడెంట్ అయింది, 8 ఉదయానికి చేరుకున్నాను నేను. వచ్చి చూసేసరికి అసలు పరిస్థితి చాలా చాలా భయానకంగా ఉందన్నమాట. ఆ సమయంలో వారు చేసిన వైద్యం వల్ల ఈ రోజున మనందరికీ కూడా ఈ పిల్లవాడు కనబడుతున్నాడు, మాట్లాడగలుగుతున్నాడు. అదేవిధంగా చాలా ఇదిగా ఉంది. ఇంత మెరుగ్గా వైద్య సేవలు అందిస్తున్నారు అనేటువంటిది మనం గమనించదగినటువంటి విషయం. అలాగే వారికి మా విశ్వవిద్యాలయం కూడా ధన్యవాదాలు తెలియజేస్తుంది. అది కేవలం ధన్యవాదాలు అనేది అది ఒక ఔపచారికమైన విషయం.
మెయిన్ బోన్ ఏదైతే ఉందో అది లోపలికి వెళ్ళిపోయి బ్రెయిన్ లోపలికి వెళ్ళింది అనమాట. డిప్రెస్ ఫ్రాక్చర్ అంటారు దీన్ని. సో దానికి రెండు విషయాలు, ఒకటేమో కాస్మెటికల్గా లోపలికి వెళ్ళిపోవడం వల్ల ఫేస్ అంతా బాగా నుజ్జు నుజ్జు అయిపోయి షేప్ అవుట్ అయిపోతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే లోపల ఉన్న వాటర్ అంతా ఒకసారి ముక్కులో నుంచి రావడం కానీ, ఇన్ఫెక్షన్ అవ్వడం కానీ, బ్రెయిన్ అంతా బయటికి రావడం కానీ జరుగుతుంది. సో దానికి ఏం చేయాలంటే ఏదైతే డిప్రెస్ అయిపోయిందో దాన్ని ఎలివేట్ చేసి దానికి ఒక కాంటూర్ నార్మల్గా దానికి సరి చేయడం అనమాట. సో దాన్ని ఎలివేషన్ ఆఫ్ డిప్రెషన్ ఫ్రాక్చర్ అంటారు. సో అది చేసాం ఈ పేషెంట్కి.
పోవడం వల్ల ఈ రెండు బుగ్గల భాగం బోన్స్ కూడా లోపలికి వెళ్ళిపోయినాయి అనమాట. సో వాళ్ళ సైడ్ నుంచి, అంటే ఇద్దరం ఒకటే ఆపరేషన్ ఒకటే స్టేజ్లో చేసాము. వాళ్ళ సైడ్ నుంచి నుదిటి ఎముకను బయటికి లాగి వాళ్ళు శస్త్రచికిత్స చేసినారు. మేము ఈ బుగ్గల ఎముకలు, చీక్ బోన్స్, మ్యాక్సిలరీ బోన్స్ ఏవైతే ఉంటాయో ఈ లోపలికి పోయిన దాన్ని మేము బయట ఏం మచ్చ లేకుండా లోపల నుంచే సర్జరీ, ఇంట్రాఓరలీ అంటారు, ఇంట్రాఓరలీ ఇన్సిషన్స్ తీసుకొని లోపల నుంచే టైటానియం ప్లేట్స్ చేసి బయటికి లాగి ప్లేట్స్ చేసాం. సో దానివల్ల ఏంటంటే ఫేస్ లుక్ ఆ అబ్బాయిది కంప్లీట్ నార్మల్గా అనిపిస్తుంది.